మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మున్సిపల్ కార్యాలయంలో పాలక మండలి పదవి విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ మేరు సతీష్ కుమార్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, మా పాలక మండలి ఏర్పాటు జరిగినప్పుడు ఈ ప్రాంతం అనేక సమస్యలతో ఉంది అని, మేము వచ్చిన తర్వాత ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ వచ్చామని తెలిపారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో మా కార్పొరేటర్లు అందరూ కలిసి ప్రజలకు అండగా నిలిచామని, ఆ సమయంలో పారిశుద్ధ కార్మికుల పాత్ర మరవలేనిదని పేర్కొన్నారు. మాలో మాకు ఎన్ని భిన్నాభిప్రాయాలు ఉన్న అభివృద్ధి విషయానికి వచ్చేసరికి కలిసి పనిచేశామని అన్నారు. జవహర్ నగర్ ఇంత అభివృద్ధి జరిగిందంటే దానికి కారణం మాజీ మంత్రి మల్లారెడ్డి. అనుక్షణం ఈ ప్రాంతం కోసం ఆయన తపిస్తూ ఉండేవాడని, ఆయన లేకపోతే ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి జరిగేది కాదని స్పష్టం చేశారు.
కౌన్సిల్ పదవి కాలం పూర్తి కానందున సన్మాన కార్యక్రమము కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గౌరవ సభాధ్యక్షులైనటువంటి కమిషనర్ గారికి, అలాగే గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, నా తోటి కార్పొరేటర్లకు, మరి మున్సిపల్ సిబ్బంది కూడా అందరికీ thank you. Cooption మెంబర్స్కి సారీ, ఏం మరవలేదు, క్షమించాలి. అందరికీ కూడా మరీ మరీ నా యొక్క హృదయపూర్వక హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందుగా నేను ఒక చిన్న ఒక చిన్నగా నెమరేసుకుందాం అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. గండిరామచంద్ర అన్న అన్నట్టుగా మనము ఏదైతే పదవి కాలము పూర్తి మనం మొత్తం ఐదు సంవత్సరాల వ్యవధిలో మాకు రెండు సంవత్సరాలు కరోనా పోయినా కానీ కూడా మా నిస్వార్థంగా కార్పొరేటర్లు తన వంతు జోబుల నుంచి ఖర్చు పెట్టి ఎంతోమంది ప్రజలు బియ్యానికి కానీ దానికి చాలా వసతులు చాలా లేని ఎడల కూడా మా కార్పొరేటర్లు అందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళకి స్తోమత తగ్గట్టుగా అందరూ కూడా సేవ చేయడము మరి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది కరోనా టైంలో చనిపోయినా ఎవరైనా చనిపోయినా అంటే ముక్కు ముట్టుకోవడానికి కూడా ఇబ్బంది ఫీల్ అవుతుండే. ఆ టైంలో కూడా మున్సిపల్ సిబ్బంది కూడా నిస్వార్థంగా భయపడకుండా వాళ్ళ ప్రాణాలు కూడా అరిచేతులు పట్టుకొని వాళ్ళు ఇచ్చినటువంటి సేవలతో కూడా నా హృదయపూర్వక నా తల వంచి వాళ్ళకు నమస్కారం చెప్తాను. అలాగే మనమందరం ఒకటి గుర్తు పెట్టుకోవాలి, రెండు సంవత్సరాలు కరోనా వల్ల మళ్ళీ రెండు సంవత్సరాలు ఎలక్షన్ వల్ల మనం దూరమైన, కానీ కేవలం సంవత్సరం సంవత్సరంన్నర పీరియడ్లోనే మన జవహర్ నగర్కి దగ్గర దగ్గర మన బడ్జెట్లో మన జవహర్ నగర్ బడ్జెట్లో ఎటువంటి నిధులు లేని కారణంలో మన మంత్రి మల్లారెడ్డి గారు, ఎక్స్ మినిస్టర్ గారు ఉండే, ప్రజెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు, అతను తన స్వయం కృషితో అతను ఎక్కడ బతలాడిండో ఏం చేసిండో జవహర్ నగర్కి ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చి ఈ డెవలప్మెంట్ని ఇచ్చినటువంటి వ్యక్తి మన మల్లారెడ్డి గారు. అతన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మల్లారెడ్డి గారు మనందరినీ పిలిచి ఒక్కొక్కరికి టికెట్లు ఇచ్చి మన దగ్గరుండి స్వయాన భుజం తట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, రోడ్ ఇక్కడ వేయాలి, ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఈ రోడ్ ఆ రోడ్ అని చెప్పి అందరికి గైడ్ లైన్స్ ఇచ్చి మనకి పొజిషన్లో నిలబడినటువంటి వ్యక్తికి మల్లారెడ్డి గారికి, మా మహేందర్ అన్నకు నా శిరస్సు వచ్చి నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం మొదటి మొదటిగా నేను కార్పొరేటర్ అయిన తర్వాత ఫస్ట్ టైం నాకు ఈ అవకాశం వచ్చింది. ప్రజల సేవ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. తెలుసో తెలియకో ఎవరితోటైనా కార్పొరేటర్లకు కానీ లేదా సిబ్బందితోటి కానీ లేదా దురుసుగా ప్రవర్తించినట్టయితే నా తరఫున నేను క్షమించమని కమిషనర్ గారిని, డిఈ గారిని, స్టాఫ్ని, టీపీఓ గారిని, అన్ని డిపార్ట్మెంట్స్కి ప్రత్యేకమైనటువంటి నేను క్షమాపణ కోరుతా ఉన్నానని విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్కి పేరు పేరున అందరికీ, దీని తర్వాత కార్పొరేటర్లకు అందరికీ విజ్ఞప్తి అంటే పర్సనల్ కక్షతోటి పోవద్దు. మీరందరూ కూడా రాజకీయంగా ఇంకా ఎదగాలి. మనం ఈ రోజు కార్పొరేటర్ రేపు పొద్దున మంత్రి స్థాయి కూడా మనం వెళ్ళే విధంగా అందరూ కృషి చేయాలి, పెద్ద స్థాయికి వెళ్ళాలి. కానీ పర్సనల్ కక్షతోటి వెళ్ళొద్దు. ఈ రోజు ఇక్కడ ఈ డయాస్లో మనం కొట్లాడుకుంటే మళ్ళీ బయటికి పోయి